Rajasudha ఛానల్కి స్వాగతం. మన rajasudha channel ద్వారా మరి అనేక సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు ఎన్నో మనం తెలుసుకుంటున్నాం. మరి ఈరోజు మనం తెలుసుకోబోయే ఇంట్రెస్టింగ్ టాపిక్ లాస్ట్ వీడియోలో తెలుసుకున్నాం కదా, నైన్ ఎయిటీన్ ట్వంటీ సెవెన్ డేట్స్లో పుట్టిన వాళ్ళు మరి ఏ లైఫ్ పార్ట్నర్ని మ్యారేజ్ చేసుకుంటే లక్ కలిసి వస్తుందో. మరి ఇప్పుడు మనం తెలుసుకోబోయేది నైన్ ఎయిటీన్ ట్వంటీ సెవెన్ డేట్స్లో పుట్టిన వాళ్ళు అసలు ఏ డేట్లో పుట్టిన వాళ్ళని మ్యారేజ్ చేసుకోకూడదు అంటే I mean bad luck వెంటాడుతుందో తెలుసుకుందాం. ఇది చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్. ఎవరైతే nine date eighteen twenty seven any month పుట్టిన వాళ్ళు ఉంటారో వాళ్ళు two eleven twenty twenty nine number టూని అసలు మ్యారేజ్ చేసుకోకూడదు. ఆల్రెడీ మ్యారేజ్ అయిన వాళ్ళు అసలు కంగారు పడద్దు. మ్యారేజ్ నైన్ లైఫ్ పార్ట్నర్ అంటే హస్బెండ్ ఇది నైన్ ఉండి వైఫ్ ఇది టూ ఉంటే చాలామంది టెన్షన్ పడిపోతారు, అయ్యో మేడం ఇలా చెప్తున్నారు, ఇలా మ్యారేజ్ జరిగితే ఏమవుతుందో అని మీరు టెన్షన్ పడద్దు. ఆల్రెడీ మ్యారేజ్ అయిపోతే ఏం చేయలేం కాబట్టి దానికి కొన్ని రెమెడీస్ ఉంటాయి. నేమ్ వైబ్రేషన్ కానీ ఇలాంటి రెమెడీస్ ఉంటాయి. లక్కీ స్టోన్ వేర్ చేయడం లేదా లక్కీ లక్కీ రుద్రాక్ష వేసుకోవడం, దీనివల్ల కూడా మనం నెగిటివిటీ తగ్గించుకోవచ్చు. మీరు ఎవరు టెన్షన్ పడద్దు. బట్ ఇంకా మ్యారేజ్ కాని వాళ్ళైతే టూ డేట్లో two eleven twenty twenty nine డేట్లో ఉన్న వాళ్ళని అస్సలు మీరు మ్యారేజ్ చేసుకోవద్దు. ఎందుకంటే ఇక్కడ సైంటిఫికల్ ఎలిమెంట్ ఉంది. Nine fire two two number అంటే వాటర్ ఎలిమెంట్, నైన్ అంటే water and fire opposite elements ఎప్పుడు కూడా వైఫ్ అండ్ హస్బెండ్స్లో ఉండకూడదు. దీనివల్ల సడన్గా ఏదైనా వాళ్ళ లైఫ్లో ఒక సారో సాడ్ న్యూసెస్ వినడం కానీ, ఇద్దరిలో ఎవరో ఒకరు దూరం అయిపోవడం, అలాంటి సిచ్యువేషన్స్ కూడా ఒక్కొక్కసారి జరుగుతాయి. It's depend upon horoscope బట్టి ఉండొచ్చు. కాబట్టి nine and two is not good combination. అలాగే నైన్ ఎయిటీన్ ట్వంటీ సెవెన్ డేట్స్లో పుట్టిన వాళ్ళు ఎయిట్ సెవెంటీన్ ట్వంటీ సిక్స్ డేట్స్లో అంటే ఎయిట్ కొంచెం సాటర్న్ నెంబర్ కాబట్టి అది కూడా కాంబినేషన్ అంత పాజిటివ్ కాదు కాబట్టి ఈ విషయంలో మీరు కేర్ తీసుకోండి. బట్ ఎయిట్ మేలో పుడితే eight eighth May seventeen May ఈ ఇలా పుడితే ఒక్కొక్కసారి మ్యాచ్ అవ్వచ్చు. డిపెండ్ అపాన్ లగ్న స్ట్రెంత్ బట్టి, బర్త్ స్టార్ స్ట్రెంత్ బట్టి కొంచెం కొంచెం చేంజెస్ ఉంటాయి. కాబట్టి ఒకసారి హారోస్కోప్ మొత్తం చూస్తే కంపాటబిలిటీ కరెక్ట్గా ఇవ్వచ్చు. మరి ఈ వీడియోలో మీరు తెలుసుకున్నారు కదా, nine eighteen twenty seven dates వాళ్ళు చాలా వరకు టూ డేట్లో ఎయిట్ డేట్లోని చాలా వరకు అవాయిడ్ చేయండి. అలాగే ఫైవ్ డేట్ని కూడా అవాయిడ్ చేయండి. Five fourteen twenty three dates అంటే నైన్ ఎవరైతే ఉంటారో వాళ్ళ vehicle number don't take five number. Nine eighteen twenty seven dates వాళ్ళ ఫైవ్ టోటల్ బైక్ నెంబర్ కానీ కార్ నెంబర్ ఉంటే ర్యాండమ్ యాక్సిడెంట్స్ అవుతాయి. ఇది కూడా మీరు చూసుకోండి. అంటే అక్కడ ఏపీ టెన్ కానీ తెలంగాణ అలా అది కొంచెం మార్చుకుంటే కొన్ని చేంజెస్ ఉంటాయి. బట్ బైక్ నెంబర్ కానీ కార్ నెంబర్ కానీ ఫైవ్ లేకుండా చూసుకోవాలి. అండ్ లైఫ్ పార్ట్నర్ కూడా ఫైవ్ లేకుండా చూసుకోవాలి. నెక్స్ట్ వీడియోస్లో చాలా క్లారిటీ ఇస్తాను ఈ Numerology గురించి. ఎందుకంటే చాలామంది ఉన్నారు మనలో, చాలా యూత్ ఫాలో అవుతున్నారు ఈ సబ్జెక్ట్ అంతా కూడా. వెరీ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ఇవి, మీరు మిస్ అవ్వద్దు అసలు. వన్ డేట్లో వాళ్ళకి అసలు ఏ ఫీల్డ్స్ బాగుంటాయి, ఎవరికైనా ఏ ఫీల్డ్లో తెలుసుకొని వెళ్తే ఇంకా సక్సెస్ ఉంటుంది కదా లైఫ్లో. అలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అన్నీ ఎన్నో మన rajasudha ఛానల్లో డిస్కస్ చేసుకుందాం. నెక్స్ట్ వీడియో మీరు మిస్ కాకుండా చూడండి. సబ్స్క్రైబ్ చేయండి rajasudha channel.